అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, కుల నిర్మూలన వ్యతిరేక పోరాటాలు, కుల నిర్మూలన వ్యతిరేక పోరాటాలు, కుల నిర్మూలన వ్యతిరేక పోరాటాలు, కుల నిర్మూలన వ్యతిరేక పోరాటాలు, కుల నిర్మూలన వ్యతిరేక పోరాటాలు. జై భారత్, జై భారత్.
నాకు సహాయం చేసినందుకు మీరందరూ సహకరించినందుకు వందనాలు తెలియజేస్తూ
అలా నేను ఒక రెండు
నాకు సహాయం చేసినందుకు మీరందరూ సహకరించినందుకు వందనాలు తెలియజేస్తూ. బిఆర్ అంబేద్కర్ మహారాష్ట్రకి చెందినటువంటి వ్యక్తి. అయితే రత్నగిరి జిల్లాలో ఆయన జన్మించి ఉన్నాడు. 1991లో జన్మించడం జరిగింది. ఏప్రిల్ 14వ తారీఖున ఆయన మహాశయుడు జన్మించడం ద్వారానే అంటరానితనం కానీ, మరి కుల నిర్మూలన కానీ, మరి పేదరికము, గొప్పతనం, గొప్ప వ్యత్యాసాలను నిర్మూలించడానికి ఆయన ఎంతో కృషి చేశాడు. ఈరోజు మనమందరం ఇక్కడ సంతోషంగా కలిసి ఈ సభను చేసుకోవడానికి కూడా బిఆర్ అంబేద్కర్ ఆయన యొక్క గొప్పతనమే. బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ సృష్టికర్త. ఆ రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రజలందరూ సస్యశ్యామలంగా సుఖశాంతులతోటి దేశమంతా ఉండాలని ఆయన కోరుకున్నటువంటి త్యాగశీలి అయినటువంటి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిని మనము ప్రతి సంవత్సరం ఆయన బర్త్డేని, ఆయన యొక్క పుట్టినరోజు స్మరించుకోవాలా. ఎందుకంటే మన రాజ్యాంగం చక్కగా ఉంటేనే మన దేశం సరిగా పరిపాలించగలుగుతారు అధికారులు కానీ ఇంకెవరైనా కానీ. దాన్ని స్ఫూర్తించుకొని మనం రాజ్యాంగాన్ని గౌరవించి, ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించి అందరూ ప్రజలందరూ దాన్ని సక్రమంగా నడిపించుకొని సుఖశాంతులతో ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. మేము కూడా దాన్ని అమలు చేయడానికి నేను రాష్ట్ర కార్యదర్శిగా బనాతి మోజెస్గా నేను సేవ చేయడానికి ప్రజలందరూ ఎదుట నేను చెప్తున్నాను. ఏ అవసరం ఉన్నా కూడా రాజ్యాంగాన్ని బలపరిచి అన్ని పరిస్థితుల్లో నడిపించడానికి సహాయం చేయండి. నేను మీకు అందరికీ అందుబాటులో ఉంటాను అన్ని సమయాలలో.
మనం చేస్తూ మీ అందరు నాకు సహకారం ఇచ్చినందుకు మీ అందరికి పేరు పేరు వంతున.
ఎల్లంశెట్టి వీరన్న, జై భారత్ బీసీ పోరాట వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అంబేద్కర్ గారు జన్మించి నేటికి 138 సంవత్సరాలు అయింది. 130 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన పేరు తలుచుకున్నామంటే ఎందుకు ఈ దేశంలో ప్రతి మనిషి పుడతాడు, చస్తాడు, అది మామూలు విషయం. కానీ ఈ దేశంలో ఒక దళిత మహార్ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి అతను చదువుకునేటప్పుడు ఎంత హింసపడ్డాడో మనందరికీ తెలియదు. అతను చదువుకోవడానికి పోయినప్పుడు స్కూల్లో అందరూ పోతున్నప్పుడు కూడా అతన్ని బయట కూర్చోబెట్టేవాళ్ళు. ఎందుకంటే అతను లోన కూర్చుంటే మైల పడుద్దని చెప్పి ఆ పంతులు గారు కానీ ఆ పిల్లలు కానీ అతన్ని లోన కూర్చుని రానిచ్చేవారు. ఒకరోజు ఒక సారు ఆయనని అందరి పిల్లల్ని కూర్చోబెట్టి, అరే మీ లెక్క చెప్పండి రా అంటే ఎవరు కూడా లెక్కలు చెప్పలేదు. కానీ అంబేద్కర్ ఈయన లెక్క చెప్పు సార్ అని చెప్తే ఆయన ఆ పిల్లలందరూ కూడా అతను బోర్డు ముట్టుకోవద్దు, బోర్డు ముట్టుకుంటే మా అంటే పిల్లలందరూ మధ్యాహ్నం భోజనాలు తెచ్చుకొని ఇట్లా బోర్డు ఉంటే బోర్డు వెనకాల పెట్టుకునేవాళ్ళు. అంటే అతను బోర్డు ముట్టుకుంటే మా అన్నాలన్నీ మైలపడిపోతాయని చెప్పి అతన్ని రానియలేదు. అయినా సరే మాస్టరు త్యాగం ధైర్యం చేసి, అరే పోతే పోయిన లేక ఒకరోజు అన్నం తినకపోతే ఏం కాదని చెప్పి లెక్క చేయమన్నారు. అంటే ఆ పిల్లలు ఎవరు లెక్క చేయకపోయినా అంబేద్కర్ గారు ఆ లెక్క చేసి చూపెట్టిండు. చూపెట్టడం వల్ల ఆ రోజు ఆ పిల్లలందరూ కూడా మా అన్నం అంత మైలపడిందని చెప్పి అన్నం విసిరి పారేసారు. అంత ఘోరమైనటువంటి హింసపడ్డ అయినా కానీ అంబేద్కర్ గారు అంత హింసను కూడా భరాయించి భరాయించి చదువుకొని ఈనాడు దేశంలో మొట్టమొదటిసారిగా దేశంలో ఉన్నటువంటి అన్ని చదువులకు ఇప్పటివరకు కూడా అంబేద్కర్ వేసుకున్న పట్టాలు ఎవరు పొందలేనటువంటి విషయం. కాబట్టి అంబేద్కర్ రాజ్యాంగం రాసింది కాబట్టి ఆ రాజ్యాంగ ఫలాలే ఈ రోజు మనకి అందుతా ఉన్నాయని చెప్పి గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.